శ్రీ అయ్యప్ప స్వామివారి జన్మవృత్తాంతము. అమృతము కొరకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరమును మధించటానికి సిద్ధపడ్డారు. మంధర పర్వతమును కవ్వముగా చేసి, వాసుకి అను సర్పమును తాడుగా చేసి క్షీరసాగరమును మధించసాగారు. ఆ సమయమున ముందుగా ఉద్భవించిన హాలాహలము గాంచి భయభ్రాంతులై అందరూ పరుగులు తీస్తుండగా, అది చూసిన పరమేశ్వరుడు హాలాహలము మ్రింగి తన కంఠమందు బంధించి గరళకంఠుడై వెడలెను. అందుకు సంతోషించిన దేవదానవులు మరల క్షీరసాగరమును మధించగా అమృతభాండము లభించినది. ఆ అమృతమును గూర్చి దేవదానవులు వాదులాడుకొనుచు యుద్ధమునకు సిద్ధము కాగా, జగన్మాత ఆదేశము మేరకు శ్రీ మహావిష్ణువు అతిలోక సౌందర్యవంతురాలైన జగన్మోహిని అవతారమున ప్రత్యక్షమై రాక్షసులను మాయా మోహంబున బంధించి అమృత భాండమును దేవతల కందించి వెడలుచుండగా, ఆ అతిలోక సుందరి మోహిని రూపలావణ్యమును గాంచిన పరమేశ్వరుడు జగన్మాయలీలలను గ్రహించిన వాడై మోహము నొందెను. ఆ హరిహరుల కలయిక వలన నల్లని శరీర్ఛాయతో ఉగ్రరూపధారి అయి కుమారుడు జన్మించెను. అది తెలుసుకున్న చతుర్ముఖుడు బ్రహ్మదేవుడు ఆ పసిబాలునికి హరిహరసుతుడను నామకరణము చేసెను. తల్లి అయిన మోహిని తన కంఠమందున్న మణిహారమును తీసి బాలుని మెడలో వేసి మణికంఠుడని సంబోధించెను. తండ్రి అయిన పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడని సంబోధించెను. శివకేశవుల తత్వమున ఉద్భవించిన హరిహరసుతుడు సర్వధర్మములను శాసించుచు ధర్మశాస్త్రగా ఖ్యాతి గడించెను. ఇలా ఉండగా మహిషాసురుని అకృత్యాలను భరించలేని దేవతలు జగన్మాతను శరణు వేడిరి. ఆ తల్లి ఆశీర్వాదముతో శ్రీలక్ష్మి, సరస్వతి, పార్వతీదేవేరుల నుండి ఉద్భవించిన దుర్గాదేవి శక్తిస్వరూపిణిగా అవతరించి మహిషాసురుడనే రాక్షసుని సంహరించెను. తన సోదరుని మరణవార్త విని భరించలేని mahishi ప్రతీకారము తీర్చుకొనుటకై ముల్లోకములను అల్లకల్లోలము చేయుటకు నిశ్చయించుకుని తనకు మరణము లేని వరము పొందుటకు బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసెను. mahishi తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై నీ కోరికను తెలియజేయమనగా mahishi తనకు చావులేని వరమును ప్రసాదించమనెను. అందులకు బ్రహ్మదేవుడు నీ కోరిక సమంజసమైనది కాదు, అది ఆ హరిహరాదులకు కూడా సాధ్యము కాదని తిరస్కరించగా, అందులకు mahishi చింతించకుండా ఆ హరిహరులకు కూడా సాధ్యపడదని మీరే సెలవిస్తిరి కాన వారిద్దరికి జన్మించిన మానవుడు భూలోకములో నాపై జయించునట్లుగా వరమడిగెను. అందుకు సమ్మతించిన బ్రహ్మదేవుడు తదాస్తు అని వరమిచ్చెను. అంతా ఆ mahishi హరిహరుల సంగమముతో బాలుడు జన్మించునా? జన్మించినను భూలోకమందు ఎలా జన్మించును? అది ఎలా సాధ్యమగును? ఇద్దరు పురుషులకు శిశువు ఎలా పుడతాడు? అసలు నేను ఈ లోకము వదిలి భూలోకమునకు ఎలా వెలుదును అని పరిపరి విధముల తనని తాను సమర్థించుకుని అజ్ఞానముతో ముల్లోకములను అల్లకల్లోలము చేయసాగెను. mahishi పెట్టె బాధలు భరించలేని దేవతలు దేవేంద్రునితో కలిసి పరమశివుని వద్దకు వెళ్లి వారి బాధలను చెప్పుకునిరి. వారి మొర ఆలకించిన పరమేశ్వరుడు భూలోకమున జన్మించమని భూతనాథునికి ఆజ్ఞాపించెను. తండ్రి మాటలను శిరోధార్యముగా భావించిన భూతనాథుడు దానికి సమ్మతించెను. ఇంతలో పరమేశ్వరుడు mahishi ఆగడాలను అరికట్టేందుకు మన్మధుని ప్రయోగించి మన్మథ బాణాలను వదిలి మహిషిని మోహపరవశము చేశాడు. అలానే దత్తాత్రేయుడు కూడా మగ మహిష్ముగా మారి మహిషిని లోబరచి భూలోకమందున్న అలుదానది తీరమునకు తీసుకుని పోయి విహరించుచుండెను. ఇలా ఉండగా kerala దేశము నందు pandala రాజ్యమును పరిపాలించు రాజశేఖర పాండ్యుడనే రాజు ఉండేవాడు.
అతడు పరమశివభక్తుడు. ఆయన భార్య సాధ్వీమణి కూడా శ్రీ మహావిష్ణు భక్తురాలు. అయినా వారికి చాలా కాలము వరకు సంతానము కలుగలేదు. అందుకోసం ఆ దంపతులు నిరాశ చెందకుండా భగవంతుని పూజలు మాత్రము మానలేదు. ఒకనాడు రాజశేఖర పాండ్యుడు పంబానదీ తీర ప్రాంతములోని క్రూరమృగముల బాధపడలేక తన పరివారమును వెంటబెట్టుకుని వేటకు వెళ్ళాడు. అంతలో పంబానదీ తీరమున సర్పము నీడన పవలించి ఏడుస్తున్న బాలుని గాంచినంతనే అబ్బురపడి ఆనందముగా బాలుని ఎత్తుకుని ఆ భగవంతుని వరప్రసాదముగా భావించి ఆ బాలుని గొనివచ్చి మహారాణికి అందించెను. ఆమె మహదానందముతో బాలుని ఎత్తుకుని అక్కున చేర్చుకుని ఆనందపరవశురాలైనది. ఆ బాలుని కంఠమున ఉన్న మణిహారము దివ్యకాంతులు వెదజల్లుతుండగా ఆ బాలునికి మణికంఠుడని నామకరణము చేసి ఆ దంపతులు అల్లారుముద్దుగా పెంచుకొనుచున్నారు. ఆ మణికంఠుడు అడుగు పెట్టిన మహత్యమో ఏమో కాని pandala రాజ్యము సుభీక్షముగా నుండెను. పందలరాణి కూడా గర్భము దాల్చి ఒక కుమారుణ్ణి ప్రసవించెను. వారి ఆనందములకు అవధులు లేకుండెను. మణికంఠునికి ఐదవ ఏట రాగానే అక్షరాభ్యాసము గావించి విద్యాభ్యాసమునకు గురుకుల ఆశ్రమమునకు పంపిరి. అక్కడ మణికంఠుడు అనతి కాలములోనే సకల విద్యలు అభ్యసించి సకల శాస్త్రపారంగతుడై గురుదక్షిణగా గురుపుత్రునికి మాటను మరియు దృష్టిని ప్రసాదించెను. ఇంతలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న vavar అను బందిపోటు దొంగను ఎదుర్కొని అతనిని ఓడించి తన భక్తునిగా మార్చి స్నేహితునిగా చేసుకొనెను. దినదిన ప్రవర్ధమానమై దివ్యకాంతులు వెదజల్లుతున్న మణికంఠుని చూసి ఓర్వలేని మహామంత్రి సింహాసనము తనే అధిష్ఠించునేమో అనుకుని ఎలాగైనా తనని తప్పించాలని అనేక పన్నాగాలు పన్నెను. ఇంతలో మహామంత్రి మహారాణి వద్దకు పోయి తమ సొంత కుమారుడు ఉండగా ఎక్కడో దొరికిన అనామకుడికి సింహాసనము అధిష్ఠించి యువరాజుగా పాలించే అర్హత లేదనే నెపంతో రాణిగారికి దుర్బోధ చేసి మహారాణి అనుజ్ఞతో మణికంఠుని అనేక కష్టాలకు గురిచేసెను. kerala రాజ్య మాంత్రికులచే మహామంత్రి అనేక ప్రయోగములు చేయించగా పరమేశ్వరుడు లీలగా అడ్డుకుని మణికంఠుని కాపాడేవాడు. అంతటితో చాలక విషాహారమును కూడా పెట్టించెను. దానిని శ్రీహరి పంపిన గరుత్మంతుడు విషాన్ని తీసి అమృతమును చేసి కాపాడెను. మణికంఠుని వదిలించుకొనుటకు ఏ కుతంత్రములు ఫలించుటలేదని నిరాశ నిస్పృహలకు లోనై చివరి ప్రయత్నంగా మహారాణికి శిరోవేదన మొదలైనదని నాటకమాడెను. పరీక్షించుటకు వచ్చిన రాజవైద్యులు ప్రలోభాలకు లోనైన వారై మహామంత్రి మాటలు విని అప్పుడే ప్రసవించిన పులిపాలు తెచ్చిన వ్యాధి నయమగును అని సెలవిచ్చేరు. ప్రసవించిన పులి ఎదుట నిలబడగల వారెవరని మహారాజు చింతాక్రాంతుడైనాడు. పులిపాలు తెచ్చి తనను పెంచిన తల్లిదండ్రుల రుణమును తీర్చుటకై మణికంఠుడు అనుజ్ఞ అడుగగా మహారాజు కృంగిపోయాడు. పట్టువదలని మణికంఠుడు మరీ మరీ బ్రతిమాలి అడగగా మహారాజు అనుజ్ఞ ఇవ్వక తప్పలేదు. పులిపాల కొరకు బయలుదేరిన మణికంఠునికి పందలరాజు ఇరుముడిని ఎత్తి తలపై దాల్చి సాగనంపెను. చేతిలో విల్లమ్ములు ధరించి వస్తున్న మణికంఠునికి అడవి దారిలో దేవేంద్రుడు ఎదురై స్వామి యొక్క జనన వృత్తాంతమును తెలిపెను.
mahishi ఆగడాలు మితిమీరిపోయాయి. సంహరించుటకు తగిన సమయము ఆసన్నమైనదని సెలవిచ్చాడు. అందుకు స్వామివారు దేవేంద్రుడికి మరియు దేవతలకు అభయమిచ్చి అలుదానదీ తీరము వైపు పయనమైనాడు. అచట దత్తాత్రేయుడు మగమహిష రూపము చాలించి దేవలోకమునకు వెళ్ళెను. తన చెలికాడు ఎచటకు వెళ్లాడో తెలియని mahishi రంకెలు వేయుచు వెదుకుచుండెను. ఆ సమయమున నారద మహర్షి mahishi కి ఎదురై నిన్ను సంహరించుటకు బాలుడు వస్తున్నాడని చెప్పి వెళ్ళిపోయెను. ఆ మాట వినగానే మహాఉగ్రురాలైన mahishi కరుడుగొట్టిన రాక్షసతత్వంతో జూలు విదిలించి స్వామిని మానవమాత్రుడుగా తలచి ఎదుర్కొనెను. వారిరువురి మధ్య ఘోరమైన యుద్ధము జరిగినది. మణికంఠుడు తన రెండు చేతులతో mahishi ని లేవనెత్తి గిరగిర త్రిప్పుతూ అలుదానది తీరమున పడవేసెను. అంతటా mahishi లో నుండి శాపవిమోచనము పొందిన లీలావతి ప్రత్యక్షమై స్వామివారిని వివాహము చేసుకోమని ప్రార్థించెను. అందుకు స్వామివారు సమ్మతించక, ఈ జన్మలో నేను నిత్య బ్రహ్మచారినై సకల మానవాళికి రక్షకుడనై ఉండెదను, కాబట్టి నేను నిన్ను వివాహము చేసుకోలేను అని మణికంఠుడు చెప్పగా, లీలావతి స్వామి వద్దకు పోయి, మీ కోసమై పరితపించిన నా సంగతి ఏమిటి స్వామి అని అడుగగా, మణికంఠుడు, దేవి, నీవు కూడా నా ప్రక్కనే maligapuratthammaగా manjumathaగా వెలుగొంది, నాతోపాటు నీవు కూడా పూజలను అందుకొని నా దీక్షభూని వచ్చిన స్వాములను బాధించక కాపాడుతూ ఉండమని సెలవిచ్చెను. అప్పుడు మంజుమాతాదేవి స్వామివారితో మన వివాహము సంగతి చెప్పండి అని అడుగగా, దేవి, మొదటిసారి మాలధరించి నలభై ఒకటి రోజుల దీక్షభూని ఇరుముడి తలపై దాల్చి కన్యస్వాములు నా సన్నిధికి ఎప్పుడైతే రారో అప్పుడు మనము వివాహము చేసుకుందామని స్వామివారు manjumathaకు మాటిచ్చారు. mahishi సంహారము జరిగినందుకు ఆనందముతో దేవతలు ఉండగా, దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్లి తల్లిగారికి కావలసిన పులిపాల సంగతి గుర్తు చేసి indra ఏ పులిగా మారి స్వామివారిని తనపై కూర్చుండబెట్టుకుని దేవతలందరూ పులిపిల్లలుగా మారి వెంటరాగా స్వామివారు పందలరాజ్యం చేరుతారు. అలా వస్తున్న పులులను మణికంఠుని చూసి పందలరాజ్య ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు లోనైన వారవుతారు. పందలరాజు ఎదురు వచ్చి ఆనందముతో మణికంఠుని కౌగిలించుకుని, నాయనా మణికంఠ, నీవు సామాన్యుడవు కాదు, దైవాంశ సంభూతుడివి. మా తప్పులు మన్నించి మహారాణి మహామంత్రితో కలిసి చేసిన కుతంత్రములను మన్నించి రాజ్యభారమును స్వీకరించమని ప్రార్థించెను. మణికంఠుడు అందుకు అంగీకరింపక ఇలా అన్నాడు. ఆ రాజ్యభారము తమ్ముడు రాజనందుడికి వండి నా అవతారము పరిసమాప్తి అయ్యే సమయం ఆసన్నమైంది, మీ అనుమతి కొరకు వచ్చాను అని చెప్పగా మహారాజు మహారాణి మరియు ప్రజలంతా శోక సముద్రములో మునిగిపోయారు. అంతటా పందలరాజు, అయ్యా, నీ పట్టాభిషేకం కోసము చేసిన ఆభరణములైన స్వీకరించమనగా, మహారాణి, అప్ప, మా తప్పులు మన్నించి మా వద్దని ఉండమని అర్థించేను. వారి ఆవేదనను గమనించిన మణికంఠుడు వారి అభీష్టము మన్నించి, తల్లిదండ్రులైన మీరు చాలా చక్కగా నన్ను ఆదరించి అయ్యా అప్ప అని పిలిచి కన్నకొడుకుగా చూసుకున్నందుకు ayyappaగా అవతరిస్తాను.
నేను ఒక బాణమును సంధిస్తాను.
ఒక బాణము సంధిస్తాను.
అది ఏ స్థలములో లభిస్తుందో ఆ చోట నా కొరకు ఆలయమును నిర్మించండి.
స్థలములో లభిస్తుందో ఆ చోట కొరకు ఆలయమును నిర్మించండి.
ఆ ఆలయమునకు ముందు పద్దెనిమిది సిద్ధులకు సంకేతముగా పద్దెనిమిది మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపముతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను.
ఆ ఆలయమునకు ముందు పద్దెనిమిది సిద్ధులకు సంకేతముగా పద్దెనిమిది మెట్లతో నిర్మించినచో ప్రతి మకర సంక్రాంతి పర్వదినాన మకర నక్షత్ర జ్యోతి రూపముతో మీతో పాటు నా భక్తులకు దర్శనమిస్తాను.
ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణములు నియమ నిష్ఠాగరిష్ఠులై తీసుకుని వచ్చి పదునెట్టాంబడిని దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించండి.
ఆ సమయమున మీరు నా కోసమై చేయించిన ఆభరణము నిష్ఠాగరిష్ఠులై తీసుకుని వచ్చి పదునెట్టాంబడిని దాటి నా సన్నిధిలో నన్ను అలంకరించండి.
నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు.
నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రదాతనై వారికి జీవన్ముక్తిని ఇవ్వగలనని సెలవిచ్చారు.
స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షమిచ్చుటకు పంబానది తీరాన శబరితల్లి తపస్సు చేసిన స్థలము ఎంచుకుని ఆ స్థలానికి sabarimalai అని పిలుచుకుంటూ అదే చోట ఆలయమునకు ముందర పదునెనిమిది మెట్లతో పందలరాజు ayyappa ఆలయాన్ని నిర్మించారు.
స్వామివారు చెప్పిన విధంగా భక్త శబరికి మోక్షమిచ్చుటకు పంపానది తీరాన శబరి తల్లి తపస్సు చేసిన స్థలము ఎంచుకొని ఆ స్థలానికి sabarimalai అని పిలుచుకుంటూ అదే చోట ఆలయమునకు ముందర పద్దెనిమిది మెట్లతో పందలరాజు ayyappa ఆలయాన్ని నిర్మించారు.
నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినమున సాయంకాలము సమయమున జ్యోతి స్వరూపముగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరాజిల్లుతున్నాడు.
నాటి నుండి నేటి వరకు ప్రతి మకర సంక్రాంతి దినము సాయంకాలం సమయమున జ్యోతి స్వరూపంగా స్వామివారు దర్శనమిచ్చి కలియుగ ప్రత్యక్ష దైవమై విరాజిల్లుతున్నారు.
చైత్రమాసము ఉత్తరా నక్షత్రం చతుర్దశి నాడు జన్మించిన ayyappa స్వామి జ్యోతి రూపంగా అంతర్ధానమైన రోజు మకర సంక్రాంతి.
చైత్రమాసము ఉత్తరా నక్షత్రం చతుర్దశి నాడు జన్మించిన ayyappa స్వామి జ్యోతి రూపంగా ప్రధానమైన రోజు మకర సంక్రాంతి.
ayyappa స్వామి భక్తులకు పరమ పవిత్రము ఈ మకర జ్యోతి దర్శనము.
ayyappa స్వామి భక్తులకు పరమ పవిత్రము ఈ మకర జ్యోతి దర్శనం.
లక్షలాది భక్తులు మకర జ్యోతిని దర్శించుకుని పులకిస్తారు.
లక్షలాది భక్తులు మకర జ్యోతిని దర్శించుకుని పులకిస్తారు.
పొన్నాంబలమేడు కొండపై మకర జ్యోతి ప్రత్యక్షం కాగానే ayyappa నినాదాలతో sabarimala కొండ మార్మోగుతుంది.
పొన్నాంబలమేడు కొండపై మకర జ్యోతి ప్రత్యక్షం కాగానే ayyappa నినాదాలతో sabarimala కొండ మార్మోగుతుంది.